అన్య మతస్థుల పండుగలు వస్తే హిందువుల ఆరాధ్యదైవమైన గోమాతలు మాయం కావడం ఆందోళనకరమని పాలకొల్లు పట్టణ విశ్వహిందూ పరిషత్ అధ్యక్షురాలు సునీత అన్నారు. పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో కొద్దిరోజులుగా అనేక గోవులు దొంగతనానికి గురికావడంతో హిందూ సంఘాలు ఆందోళనకు దిగాయి. ఈ నేపథ్యంలో ప్రముఖ పంచరామ క్షేత్రమైన క్షీరా రామలింగేశ్వర స్వామి వారి ఆలయ గోపురం వద్ద నుంచి పట్టణంలోని భారీ నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో అధికారులకు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా జిల్లా విశ్వహిందూ పరిషత్ అధ్యక్షుడు నల్ల కిరణ్ మాట్లాడుతూ కిక్కిరిసిన కంటైనర్లలో గోవులు తరలిపోవడం హిందువుల మనోభావాలు ఎంతగానో దెబ్బతింటున్నాయని అన్నారు. ప్రభుత్వం చేసిన జీవోలను ఆధారంగా గోవులను సంరక్షించాలని, గోవధ చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని ఆందోళనాకారులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు జక్కంపూడి కుమార్, రావూరి సుధ, విశ్వహిందూ పరిషత్ సంఘ నాయకులు పాల్గొన్నారు.
జై గోమాత! గోమాతను దొంగిలించిన వాళ్ళు వెంటనే, గోమాతను దొంగిలించిన వాళ్ళు వెంటనే, కోసేటోళ్ళు, గోమాతను కోసేటోళ్ళు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై! జై గోమాత!
ఈ సైడ్ ఉన్న వాళ్ళందరూ అలా వెనక్కి వచ్చేస్తారు.
గోమాతానే.
రక్షించాలి, రక్షించాలి, రక్షించాలి.
ఈరోజు పాలకొల్లులో ఒక సంఘటన యావత్ హిందూ సమాజాన్ని అంతా, హిందువులందరూ హిందువుల యొక్క మనసులు బాధపడేలాగా కొన్ని కార్యక్రమాలు జరిగినాయి. కొన్ని దురుద్దేశ పూరితంగా కొంతమంది చేశారు. 27వ తారీఖున దేశాలమ్మ గుడి సెంటర్లో సీసీ ఫుటేజ్లో ఒక నలుగురు వ్యక్తులు హిందువుల ఆరాధ్య దేవత అయిన గోమాతని, అంటే ఎవరో పండగ ఏదో పండగ వస్తే సరిగ్గా అదే పండగ ముందు మా గోమాతలు మాయమైపోతున్నాయి. ప్రతి సంవత్సరం నిత్యం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ పాలకొల్లులో బహిరంగంగా జరిగింది. సీసీ ఫుటేజీల ద్వారా మేము గమనించడం జరిగింది. దీంతో మా హిందువులందరూ కూడా మనోభావాలు దెబ్బతిన్నవి. అంటే మీ హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, మీ పశువుని ఆ రోడ్డు మీదకి వదిలేసి మీరు పశువు కోసం మీరు రోడ్డు ఎక్కారని కొంతమంది మూర్ఖులు కూడా మాతో మాట్లాడటం జరిగింది. అలాంటి మూర్ఖులతో మేము వాదించదలుచుకోలేదు. మా సకల దేవతా స్వరూపమైన మా గోమాతకి రక్షించుకోవడమే హిందువుల యొక్క లక్ష్యము. ఆ లక్ష్యంలోనే ఈరోజు ఎవరైతే ఆ రోజు 27వ తారీఖున గోమాతలను అపహరించారో, వ్యాన్లో వచ్చారో, ఆ వ్యాన్లో వచ్చిన వారు ఎవరు, ఆ వ్యాన్ ఎక్కడిది, ఆ నెంబర్ అన్ని కూడా దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారు చూసి ఎంక్వైరీ చేసి వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము. అలాగే గోవధ నిషేధం కోసం ప్రభుత్వం ఎన్నో చట్టాలు తెచ్చింది. రాజ్యాంగంలోనే 49వ ఆర్టికల్ 49 ప్రకారం నిషేధ చట్టం ఉంది. ఎక్కడ అమలు జరుగుతుంది? ప్రశ్నించిన
నేను పశ్చిమ గోదావరి జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షునండి, కిరణ్ ప్రసాద్, భీమవరం. ఇక్కడ మనకి హిందువులకి ఏంటంటే ఆరాధ్య దైవం గోమాత. ఆ గోమాత లేనిది ఏ కార్యక్రమాలు జరగవు. అలాంటి గోవుని ఈరోజు మనం రక్షించుకోలేని దుస్థితిలో ఉన్నాం వాస్తవంగా. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా ఏంటంటే ఆ గోవుల్ని రక్షించాలని చట్టాలు ఉన్నా సరే కూడా వాటిని అమలు చేయకుండా బహిరంగంగా అంటే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతుంటే కూడా మనం సీసీటీవీ ఫుటేజ్లో కూడా దొరికినా కూడా వాళ్ళని శిక్షించలేని దుస్థితిలో మనకి ఇప్పుడు ఉంది. కాబట్టి ఇంకా హిందువులను కూడా మనం ఇంకా మేలుకోవాలి, మేలుకొని మనం ప్రశ్నించే తత్వం ఇంకా రావాలి. ఈరోజు మనం గోవుని కాపాడుకోలేకపోతే మన హిందుత్వంలో ఇంకా మనము హిందువులనే గొప్పతనం ఏముంది ఇంకా? అందుకని ఎక్కడ ప్రతి చోటన జరుగుతున్నాయి, జరుగుతున్నా సరే అందరికీ తెలిసే జరుగుతున్నాయి, కానీ ఏవి కూడా అలాగే ఉన్నాయి. మనం కూడా ప్రశ్నించడం కూడా కొద్దిగా ఎక్కువగా మనం చేయాలి కార్యక్రమాలు కూడా. తర్వాత కొన్ని గోవులు కూడా ఉన్నాయి, అవి కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉంది, పాలకొల్లులో కూడా మన గోశాలు ఉన్నాయి. ఆ గోశాలలో కూడా మనం తరలించలేని పరిస్థితి రోడ్ల మీద కూడా. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇప్పటి నుంచి అయినా సరే హిందువుల యొక్క మనోభావం.